S8 news కి స్వాగతం. ప్రతి సంవత్సరం జూన్ 5న ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకుంటాం. కానీ భారతదేశంలో సాధారణ ఎన్నికలు ఉన్నందున ఈరోజు చేవెళ్ల మండలంలోని మల్కాపూర్ గ్రామంలో తెలంగాణ పొల్యూషన్ బోర్డు సభ్యుడు చింపుల్ సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మల్కాపూర్ ఉన్నత పాఠశాలలో మొక్కలు నాటి పర్యావరణ దినోత్సవం జరుపుకున్నారు. ఈ నేపథ్యంలో సత్యనారాయణ రెడ్డి మాట్లాడారు. మన దేశంలో రోజు రోజుకు అడవులు తగ్గిపోతున్నాయని, మన దేశంలో 30% ఉన్న అడవులు 18 శాతానికి పడిపోయాయని, దానివల్ల ఈ భూతాపం పెరిగి ఎండలు విపరీతంగా మండిపోతూ ఉన్నాయని, దానికి కాలానుగుణంగా ఋతుపవనాలు సరిగ్గా రావడం లేదని ఆయన తెలిపారు. ప్రతి ఒక్క సభ్యులు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడుకోవాలని ఆయన తెలియజేశారు. పూర్వకాలంలో మన తాతలు తండ్రులు చెట్లను పెంచి మనకు ఈ పర్యావరణాన్ని అందించారని, ఇప్పుడు మనం ఆ చెట్లను ప్రతి ఒక్కరూ నాటి భావితరాలకు అందించాలని ఆయన కోరారు. అలాగే జూన్ 24 నాటికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి 200 రోజులు కావస్తున్న సందర్భంగా నేను పొల్యూషన్ బోర్డు సభ్యునిగా ప్రతి గ్రామంలో 200 మొక్కలను నాటించే కార్యక్రమాన్ని తీసుకుంటానని, ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి రైతు, విద్యార్థులు, మీడియా మిత్రులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో ముడిమెల్ PSS chairman Goni Saritha Pratap Reddy, MPTC Ravinder Reddy, ఇతర నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం జూన్ 5 తారీఖున ప్రపంచ పర్యావరణ దినోత్సవం జరుపుకుంటారు. అందులో భాగంగానే భారతదేశంలో ఎలక్షన్ సందర్భంలో కోడ్ ఉన్నందున 5 తారీఖు కాకుండా ఈరోజు 7 తారీఖు జరుపుకుంటున్నాం. ఏదైతే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పర్యావరణ దినోత్సవం అవుతుందో, ఈరోజు భారతదేశం ప్రపంచాన్ని శాసించే విధంగా భారతదేశం ఉంది. కానీ పర్యావరణ పరంగా చూస్తే చాలా ఇబ్బందులు వస్తున్నాయి. భారతదేశంలో 33% ఉన్నటువంటి అడవులు ఈరోజు 18, 19, 20 శాతానికి పడిపోతున్నాయి. ఏదైనా అందరి బాధ్యతగా ఇదేం స్కూల్ పిల్లలు కానివ్వండి, మనం కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్క నాటితే ఈ పర్యావరణాన్ని రక్షించుకునే వాళ్ళం అవుతాం. గతంలో ఉన్నటువంటి ఎప్పుడైనా ఎండాకాలం వస్తే మన పెద్దలు చెట్ల కిందనో పెంకల కిందనో ఫ్యాన్లు లేకుండా ఏసీలు లేకుండా బతికినటువంటి సందర్భాలు. ఈరోజు ఫ్యాను, ఏసీ, కరెంట్ లేకుంటే బతకలేనటువంటి పరిస్థితులు వస్తున్నాయి. అదేవిధంగా ఈరోజు భూమిని పరిరక్షించుకోకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి. ఏ విధంగా అయితే మన పిల్లల్ని పెంచుకుంటున్నామో, మా అమ్మ నాన్నని ఏ విధంగా మంచిగా చూసుకుంటున్నామో, అదే విధంగా కూడా చెట్లను పెంచి పర్యావరణాన్ని రక్షించాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఏదైతే గతంలో ఉన్నటువంటి మన పెద్దలు కానివ్వండి, మన భూమాత కానివ్వండి, గాలి కానీ అన్నీ మనకు ఇవన్నిటిని గాలి, నీరు ఏవైతే ఏ విధంగా అయితే ఇచ్చిందో అదే విధంగా రాబోయే తరాలకు మనం అందించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ ఏదైతే పర్యావరణ దినోత్సవం ఏదైతే ఉందో ఈ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకొని అందరూ చెట్టు నాటవలసిందిగా ఈ పర్యావరణాన్ని రక్షించబోతున్న అవసరము ప్రతి ఒక్కరు, మన విలేకరులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, యువకులు కానివ్వండి, రైతులు కానివ్వండి, ప్రతి ఒక్కరు ఎందుకు నాకెందుకు వచ్చింది లే అనేటువంటి ఆ విధంగా ఉంటే ప్రతి ఒక్కరు గతంలో మన పెద్దలు అదే విధంగా ఉంటే ఈ రోజు ఒక చెట్టు కాదు కదా, మనం అందరం పశుపక్షాదులు కానీ మనం కానీ బతికేటువంటి పరిస్థితులు లేదు. ఆ రోజు మన పెద్దలు మనం కాపాడిండు కాబట్టి మనం కూడా రాబోయే తరాలకు మనం కాపాడవలసిన బాధ్యత ఉంది. అందుకు ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున చెట్లు నాటాలి. ఇంకొకటి జూన్ 24th అనుకుంటా ఏ ప్రజాపాలన అయితే వచ్చిందో ప్రజాపాలన వచ్చి ఆ రోజుకు 200 రోజులు అవుతుంది కాబట్టి ఆ 200 రోజులైన దాన్ని పురస్కరించుకొని నేను ప్రతి ఒక్క గ్రామంలో ఏంటంటే తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి సభ్యునిగా ఆ రోజు ప్రతి గ్రామంలో తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి తరఫున ప్రతి గ్రామంలో 200 చెట్లను నాటే విధంగా కార్యక్రమం తీసుకుంటాం. ఆ రోజున ప్రతి ఒక్కరికి ఒక సందేశం ఇస్తున్నాం ఏంటంటే మీ మీ గ్రామంలో జూన్ 24 తారీఖున ప్రజాపాలన వచ్చి 200 రోజులు అవుతాయి కాబట్టి ఆ 200 రోజులైన సందర్భంగా ప్రతి విలేజ్లో 200 మొక్కలు నాటితే రాబోయే తరానికి మంచి పరిహారం ఇస్తామని తెలియజేయడం జరుగుతుంది.